Hello friends, good morning. బాగున్నారా అండి? నేను కూడా చాలా చాలా బాగున్నాను. చాలా మంది మెసేజెస్ పెడుతున్నారు, ఏమైంది అమూల్య వ్లాగ్స్ పెట్టట్లేదని చెప్పేసి. మీకు ప్రీవియస్ వ్లాగ్లో చెప్పానండి. బట్ కొన్ని వ్లాగ్స్ అయితే తీసుకున్నాను అన్నమాట. అవన్నీ కూడా అన్ఫార్చునేట్గా డిలీట్ చేశాను. అవి రికవరీ అవ్వలేదు, అంటే మేము చేపించలేదులేండి. కొన్ని ట్రై చేసాము, చాలా టైం తీసుకుంటుందని చెప్పేసి ఇంకా ఎందుకులే అని చెప్పి వదిలేసాను అన్నమాట. నేనేంటంటే అవి ఉన్నాయి కదా అని చెప్పేసి ఎడిట్ చేసి పెడదాంలే, మనకు దానికే టైం లేదని చెప్పేసి కొత్త వ్లాగ్స్ తీసుకోలేదు. దానివల్ల ఏంటంటే ఇంట్లో వర్క్ పెట్టుకున్నాను అన్నమాట. చాలా చాలా పని పెట్టేసుకున్నానండి. బట్టలు మడత పెట్టడం, అవి ఆర్గనైజ్ చేయడం అంటే చాలా చాలా పెద్ద టాస్క్ అని చెప్పాలి నాకు. ఎందుకంటే అవి కొన్ని బట్టలు అయితే కాదు, చాలా చాలా ఉన్నాయి. ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ వాటిని పెట్టేసి ఉంచేసా అన్నమాట. ఇల్లు మొత్తం బట్టలే. అందుకోసం అని చెప్పేసి మొత్తం అన్నీ కూడా తీసేస్తున్నాను. లాస్ట్ సాటర్డే వచ్చేసి ఒక ట్రస్ట్కి ఇచ్చాము బట్టలైతే. చాలా చాలా ఇచ్చాము. అసలు ఎన్ని బట్టలు అంటే అన్ని బట్టలు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కొన్ని ప్రీవియస్గా అంటే క్లాజెట్ పేజ్లో కొన్ని పెట్టాను. అవి ఏంటంటే వన్ టైమ్స్ యూజ్ చేసినవి ఉంటాయి కదా, అసలు కొన్ని అయితే శారీస్ అస్సలు యూజ్ చేయని ఉన్నాయి కొత్తవి. అవన్నీ నేను అమూల్య క్లాజెట్లో పెట్టేస్తున్నాను. చాలామంది డౌట్ పడుతున్నారు ఏంటంటే ఇవన్నీ కొలాబరేషన్కి వచ్చినవా అని అడుగుతున్నారు అమూల్య కలెక్షన్లో వచ్చి. అలా ఎప్పటికీ చేయనండి. అమూల్య కలెక్షన్లో నేను చేస్తున్నవైతే నా ఓన్ బిజినెస్ అన్నమాట. నేను మనీ పెట్టి కొత్త స్టాక్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీ కలెక్షన్ అంతా తీసుకొచ్చి అక్కడ సేల్ చేస్తున్నాను. ఓన్లీ శారీసే కాదు, నైటీలు, అలాగే డ్రెస్సులు, రీసెంట్గా డ్రెస్సులు కూడా యాడ్ చేశాను, అలాగే జ్యువెలరీ ఇవన్నీ కూడా చేస్తున్నాను అండి. బిజినెస్ చేయాలి అన్న ఒక ఆలోచనతోటి ఇంకా చేస్తున్నాను అన్నమాట. ఇంకా కొంతమంది ఏంటంటే తెలియక అడుగుతారు కదా, వాళ్ళ కోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. క్లాజెట్లో పెట్టేటివి ఏంటంటే వన్ టైం యూస్ చేసినవి ఉంటాయి కదా, నా ప్రీలోడ్ క్లాత్స్ అన్నీ కూడా క్లాజెట్ పేజ్లో పెడతాను. నార్మల్గా చూపించేవి అమూల్య కలెక్షన్ అంతా నా బిజినెస్ పేజ్ అండి. అది మీకు తెలియకపోతే కనుక ఫాలో అవ్వండి. ఆ పేజ్ కొత్త పేజ్ కదా, చాలామంది నన్ను అభిమానించే వాళ్ళు కానీ లేకపోతే నన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఎక్కువగా నా వ్లాగ్స్ చూసేది యూట్యూబ్లో కాబట్టి యూట్యూబ్లో కలెక్షన్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. సో అలా ఇలా చేస్తున్నాను, అంతేగాని కన్ఫ్యూజ్ మాత్రం అవ్వకండి. అవి తీసుకొచ్చి దీంట్లో సేల్ చేసుకోవడం ఇట్లాంటివి అయితే నేను అస్సలు చేయను. ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోతుండొచ్చు, మొన్న క్లాజెట్లో పెట్టినవన్నీ అలాగే ఉన్నాయి. ఈ బ్లూ శారీస్ అయితే చాలా వరకు సేల్ అయిపోయాయండి, చాలా స్టాక్ వచ్చింది.
దీంట్లో కలర్స్ ఉంటాయి కానీ క్రిస్టల్ జార్జెట్లో ప్రతి ఒక్కరు కూడా ఈ బ్లూ శారీనే అడిగారు. స్కై బ్లూ కలర్ అంటే కంప్లీట్గా కాదు, కొంచెం సీ గ్రీన్ టైప్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. నేను కూడా ఒకసారి తీసుకున్నాను అనమాట. నేను కూడా స్టిచ్ చేసుకుందాం అని చెప్పేసి, అంటే బాగుంది కదా అందుకని. Crystal georgette 850 free shipping all over India. Almost అన్నీ అయిపోయాయి, 2 అయితే ఉన్నాయన్నమాట. చాలా తీసుకొచ్చాం, అన్నీ స్టాక్ అయిపోయాయి. ఇంకా మళ్ళీ వస్తే ఆర్డర్స్ మళ్ళీ తీసుకొస్తాను అన్నమాట. దాని మీద ఉన్న శారీస్ అన్నీ కూడా క్లాజెట్ పేజ్లో పెట్టినవి, అవన్నీ అలాగే ఉన్నాయి. కొన్ని ఆర్డర్స్ వచ్చాయి, ఇంకా నేను అప్డేట్ చేయలేదు వాటిని. కొన్ని అయితే రాలేదు. అందులోనూ మంత్ ఎండ్ కాబట్టి మన మిడిల్ క్లాస్ వాళ్ళ బతుకులు ఎలా ఉంటాయి, మంత్ ఎండింగ్ రావడమే కష్టాలు, మంత్ స్టార్ట్ అవ్వడమే మన చేతిలో పైసలు ఉంటాయి. కానీ ఆ పైసల్ని ఓ 2-3 డేస్లో స్ప్రెడ్ చేసేస్తాం కదా, ఈఎంఐలకని వాటికని వీటికని. కాబట్టి నేను కూడా అవన్నీ ఆలోచించుకొని నేను నా కలెక్షన్ అంతా కూడా షేర్ చేస్తూ ఉంటాను. బట్ ఏంటంటే ఇవంతా క్లియర్ చేసేసేయాలి అని ఒక ఆలోచనతోటి, అంటే చాలా వరకు మీకు చూపిస్తారండి బయట ఎన్ని బట్టలు పెట్టున్నానో. ఇంకా ఉన్నాయి బ్యాగ్స్ అయితే, వాళ్ళు మళ్ళీ రమ్మని చెప్పాను అనమాట సాటర్డే. మేము వెళ్ళి ఇవ్వాలంటే కుదరదు కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇన్ఫామ్ చేశాము, వస్తామని చెప్పారు. ఆలోపు మిగిలిన బట్టలన్నీ కూడా అలాగే డ్రెస్సులు కానీ అన్నీ కూడా ప్యాక్ చేసి పక్కన పెట్టేస్తే వాళ్ళు వచ్చి తీసుకుపోతారు అని చెప్పి అనుకున్నాం. మెయిన్ డొనేట్ చేసింది అయితే కరుణజ్యోతి ట్రస్ట్ అని చెప్పేసి ఎల్బీ నగర్ ఉంది, అలాగే హిమాయత్ నగర్ కూడా ఉందంట. సో వాళ్ళకైతే నేను నా ఓల్డ్ క్లాత్స్ అయితే డొనేట్ చేశాను. ఇంకా ఆ పనిలో ఉన్నానండి చాలా వరకు, అందుకోసం అని చెప్పేసి కొత్త కలెక్షన్ కూడా పెట్టలేదు. అలాగే వచ్చేసి ఏంటంటే బ్లాక్ శారీస్ గురించి ఎంక్వైరీస్ వస్తున్నాయి. చిన్న షార్ట్ వీడియో తీశాను, దాని గురించి అడుగుతున్నారు. ఇదండి 650 అంటే నా ఇంతకుముందు బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో చూపించాం కదా, సో సేమ్ అలాగే ఉంటుంది ఇది కూడా. కాకపోతే దీనికి బార్డర్ అనేది రాదు, దానికి మనకు జరీ బార్డర్ వచ్చింది, దీనికేమో నార్మల్గా వచ్చేసింది. మిగిలిన శారీ అంతా సేమ్ అన్నమాట. ఇలా వస్తుంది బార్డర్ అయితే. దీనికి బ్లాక్ బ్లౌజే వస్తుంది. 650 షిప్పింగ్ ఫ్రీ అండి. చాలా చాలా బాగుంది. షిఫాన్ జార్జెట్లో చాలా మెత్తగా వచ్చి చాలా బాగుంది. ఈ శారీస్ అయితే తీసుకొచ్చాను. అండ్ అలాగే ఇక్కత్ పోచంపల్లి ఒక మోడల్ తీసుకొస్తే దాని గురించి కూడా ఎంక్వైరీస్ వచ్చాయి. వీడియో పెట్టండి క్లియర్గా అని చెప్పేసి పెడతాను. కొంచెం కొంచెం కాదు, చాలా పనుంది. ఈ 3 డేస్ కంప్లీట్ చేసుకొని ఇంకా మండే నుంచి రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే చేసుకుందాం అనుకుంటున్నా. అలాగే వచ్చేసి మీతో సరదాగా మాట్లాడదాం, చిన్న అప్డేట్ ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పేసి ఇంకా ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. కొంచెం కోల్డ్ అయింది, ఇవన్నీ సర్దడం వల్ల మేబీ డస్ట్ అంతా ఉంటది కదండీ! దానివల్ల నాకు కోల్డ్ అయిందా? లేకపోతే రీసెంట్‌గా ఒక ఫంక్షన్‌కెళ్ళాం. లేట్ నైట్ ఐస్ క్రీమ్ తిన్నా. దానివల్ల అయిందా? లేకపోతే బెట్ట జలుబు అంటాం కదా! అంటే ఎండకొస్తాయి ఎండాకాలం జలుబు అదయిందా తెలీదు గానీ మొత్తానికి మాత్రం కోల్డ్ అయింది. మాట్లాడుతుంటే వాయిస్‌లోనే తెలుస్తుంది గదా! సో, అందుకని. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే చాలామంది మెసేజెస్ పెడుతున్నారు. మీరు రీసెంట్‌గా కాదు 1 ఇయర్ బ్యాక్ Fissure ఆపరేషన్ చేయించుకున్నారు కదా! సో, దానివల్ల మళ్ళీ మీకు రిపీట్ అయ్యిందా అని చెప్పేసి. ఏం రిపీట్ అవ్వలేదండి. మీరు హ్యాపీగా అంటే కొన్ని చెప్పుకోవడానికి ఏదోలాగా ఫీల్ అవుతారు చాలామంది. అంటే ఎందుకు ఫీల్ అవ్వడం? మనుషులకు కాకపోతే జంతువులకొస్తాయా చెప్పండి? ఏవైనా సరే హెల్త్ ఇష్యూస్. ఏవైనా సరే చెప్తే ఇంకొకరికి యూజ్ అవుతది. నేను షేర్ చేసిన తర్వాత నాకెన్ని ఎంక్వైరీస్ వచ్చాయో, ఎన్ని కాల్స్ వచ్చాయో, మేము కూడా చేయించుకోవాలనుకుంటున్నాం డాక్టర్ డీటెయిల్స్ ఇవ్వండి అని చెప్పేసి. నేనైతే దివ్యశ్రీ అని చెప్పేసి క్రోమ్ దగ్గర ఉంటదండి. ఎగ్జాక్ట్‌లీ ఆపోజిట్‌లో ఉంటది. దిల్‌సుఖ్ నగర్ కంటే కొంచెం ముందు పోలీస్ స్టేషన్ ఉంది గదా! దానికంటే ముందు ఉంటదన్నమాట హాస్పిటలు. అక్కడ చేయించుకున్నాను. చేయించుకున్న తర్వాత నుంచి ఇప్పటి వరకైతే నాకు ఏ ప్రాబ్లమ్ రాలేదండి. హ్యాపీగా మీరు అక్కడే చేయించుకోవాలని ఏం లేదు. మీ నియరెస్ట్ ప్లేసెస్‌లో ఉన్న డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వండి. డాక్టర్స్ అయితే కనుక ఖచ్చితంగా మీ ప్రాబ్లమ్ ఏంటి చూసి దాన్ని బట్టి సజెషన్స్ ఇస్తారు. అంటే మీరు కూడా ఆపరేషన్ చేయించుకోండి అని అయితే మాత్రం నేను చెప్పను. ఎందుకంటే మీకు ఒకవేళ సర్జరీ నీడెడ్ అయితే గనక డాక్టర్ చేస్తారు. లేకపోతే మెడిసిన్స్ రికవరీ చేయొచ్చు. కాబట్టి నేను దాని గురించి డీటెయిల్‌గా చెప్పలేదు. కానీ చాలామంది అడుగుతున్నారు ఇంకా కూడా. నేను చెప్పేదైతే అదేనండి. మీకు ఏ సమస్య అయినా సరే దానికి సంబంధించిన బోలెడన్ని డాక్టర్స్ మన నియరెస్ట్ ప్లేస్‌లోనే ఉంటారు కాబట్టి, ఒకసారి డాక్టర్‌ని వెళ్ళి కన్సల్ట్ అయ్యి మీ ప్రాబ్లమ్ ఏంటని చెప్పేసి క్లియర్‌గా చెప్పి సార్ట్ ఔట్ చేసుకోండి. దాన్ని ఇంకా ప్రొలాంగ్ చేసి ఎక్కువ చేసుకోవడం కంటే కూడా చెప్పి దాన్ని సార్ట్ ఔట్ చేసుకోవడం బెటర్ ఆప్షను. నెక్స్ట్ వచ్చేసి లక్కీ వెయిట్ లాస్ గురించి చెప్పమంటున్నారు. లక్కీ వెయిట్ లాస్ గురించి మేము పర్టిక్యులర్‌గా ఏం తీసుకోలేదండి. అండ్ డైట్ కూడా ఏం మెయింటైన్ చేయట్లేదు. కాకపోతే ఏంటంటే ఇంతకు ముందు జంక్ ఫుడ్ ఎక్కువ తినేవాడు. బట్ ఇప్పుడేంటంటే కంప్లీట్‌గా అవాయిడ్ చేశాడన్నమాట. అస్సలు జంక్ ఫుడ్ తినడం, పిజ్జా బర్గర్‌లు కానీ, లేకపోతే చిప్స్ కానీ, బింగో ప్యాకెట్స్ కానీ ఇట్లాంటివి ఏవి కూడా బయట సైడ్ అంటే ఔట్ సైడ్ తెచ్చుకునే జంక్ ఫుడ్ ఏవి తినడు. నూడిల్స్ కానీ ఏవి కూడా. ఇంట్లో చేసి పెట్టే ఫుడ్డే తింటాడు ఎక్కువగా. అది కూడా టైంకి తింటాడు. దాంతో పాటేంటంటే అప్పుడు లాక్‌డౌన్ టైం కాబట్టి ఇంట్లోనే ఉండడం వల్ల ఎక్కువ చబ్బీగా అయిపోయాడు. మామూలుగానే కొంచెం చబ్బీగా ఉంటాడు. ఇంకా ఎక్కువ చబ్బీగా అయిపోయాడు. దానివల్ల ఫిజికల్ యాక్టివిటీస్ అవన్నీ కూడా పెంచేసాం మేమిప్పుడు. ఇప్పుడేంటంటే 5 నుంచి 8కి స్కూల్‌కెళ్ళిపోతాడా, 5కి వస్తాడు ఇంటికి. ఇంటికి రాగానే ఫ్రెష్ అయ్యి 5:30కంతా బ్యాడ్మింటన్‌కెళ్ళిపోతాడు. సో, 5:30 నుంచి 8 వరకు ఉంటాడు. 8కి రాగానే స్నానం చేసుకుంటాడు, తింటాడు. సో, ఒక 1 అవర్ బ్రేక్ తీసుకొని పడుకుంటాడు 10కి అట్లా. సో, ఈ టైమింగ్స్ వల్ల ఏమవుతుందంటే టైంకి తినడం చాలా ఇంపార్టెంట్ అండి. అంటే వెయిట్ లాస్ అవ్వడానికి డైటింగ్ అంటే కంప్లీట్‌గా మానేయకూడదు. మనం తినేవన్నీ కూడా ప్రోటీన్స్ కానీ, వైటమిన్స్ కానీ, మినరల్స్ కానీ అన్నీ కూడా కరెక్ట్‌గా తీసుకోవాలి. అవే చేస్తున్నాడు అంతే. ఇంట్లో ఫుడ్ తింటున్నాడు, హోమ్ ఫుడ్. అది కూడా టైంకి తింటున్నాడు. మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కి వచ్చేసి నేను ఓట్స్ ఇట్లాంటివి పెడతాను. ఆల్మండ్ ఇవన్నీ ఇస్తాను. రెగ్యులర్‌గా అవే ఉండవు. దోస తింటాడు, ఇడ్లీ తింటాడు, అన్నీ తింటాడు. అంటే ఎదిగే పిల్లోడు కదండీ! ఇప్పుడు లక్కీకి 12 ప్లస్సే కాబట్టి నేను ఏ డైటింగ్‌లు ఏం చేయించట్లేదు. ఫిజికల్ యాక్టివిటీ కొంచెం పెంచాము. అలాగే జంక్ ఫుడ్ కంప్లీట్‌గా అవాయిడ్ చేపిచ్చాము. అంతేనండి. అంతకు మించి ఇంకేం చేయలేదు. మేము డైటింగ్‌లు ఏం ఫాలో చెయ్యట్లేదన్నమాట. లక్కీకి అన్నీ పెడుతున్నాం. ఎదిగే పిల్లోడు కాబట్టి. దానివల్ల ఏంటంటే ఒక్కసారిగా వెయిట్ లాస్ అయిపోయాడు అండ్ టాల్ అయిపోయాడు. టాల్ అయిపోయేసరికి వెయిట్ లాస్ అయినట్టు అనిపిస్తుంది. కొంచెం స్లిమ్ అయ్యాడు అంతే. ఇది లక్కీ వెయిట్ లాస్‌కి రీజన్ అయితే. ఈరోజు వీడియోలో ఈ 2 విషయాల గురించి మీకు చెప్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే business page separate, closet page సపరేట్‌గా ఉంది. ఒకసారి చెక్ చేసి ఫాలో అయ్యి ఏవి కావాలంటే వాటిని ఆర్డర్ ప్లేస్ చేసుకుంటూ ఉండండి. ఈ 3 విషయాలు మీతో మాట్లాడదాం అనిపించింది. మాట్లాడేశాను కూడా. అన్నిటికీ ఎక్స్‌ప్లెయిన్ ఇచ్చానని అనుకుంటున్నా. సో, ఈ చిన్న వ్లాగ్ చూసి మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఒకరోజు తీరిగ్గా కూర్చొని మాట్లాడదాం అనుకున్నా కానీ అవ్వట్లేదండి. ఎంత పనుందో ఒకసారి చూపిస్తారండి మీకే. ఇవన్నీ బట్టలే. ఈ 4 బ్యాగ్స్ బట్టలే. అంటే అవి ఇచ్చేసేయాల్సినవి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ క్లాజెట్‌లో పెట్టినవి. సేల్ అవ్వలేదు. ఎందుకంటే చెప్పా కదా! మంత్ ఎండ్ కాబట్టి అవి వాటిని ఆర్గనైజ్ చేసి మళ్ళీ పెట్టాలి. మళ్ళీ ఆర్డర్స్ వచ్చినప్పుడు అవి డిస్పాచ్ చేస్తానన్నమాట. మళ్ళీ వీటిని ఏమి నేను యూజ్ చేసేది ఉండదు. వీటిలో కొన్ని ఇంకా పెట్టలేదు, పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారా ఎంత శారీ కలెక్షన్ ఉందో. వీటన్నిటిని కూడా క్లాజెట్ పేజ్లో పెట్టేటివి ఉన్నాయి. అవన్నీ కూడా చూసి సర్దాలన్నమాట. ఇగోండి ఇవేమో ప్యాకింగ్ చేశాను మళ్ళీ వాళ్ళకి ఇవ్వడానికి. నాకు తెలిసి ఒక 7 బ్యాగ్స్ వరకు అవుతాయి అనుకుంటా. ఇవి వచ్చేసి కొత్త కలెక్షన్ అండి. అలా పెట్టా కదా, పోదారండి. ఈ రూమ్ ఆల్మోస్ట్ క్లీన్ అయిపోయింది. ఈ బ్లౌజులు కింద పడిపోయాలండి. నీట్గా ఆర్గనైజ్ చేశాను. ఈ బట్టలు వచ్చేసి క్లాజెట్లో పెట్టాల్సినవి. ఇలాగా మొత్తం అంతా సపరేట్ చేశాను. లవ్లీ వచ్చేసి ఇక్కడ పడుకొని నిద్రపోతా ఉంది. అండ్ ఈ రూమ్ గందరగోళం. ఈ రూమ్లో లక్కీ నిద్రపోతున్నాడు. ఇవన్నీ బట్టలు ఉన్నాయి. అలాగే ఇవన్నీ బట్టలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే అవన్నీ ఏంటంటే వాటిని క్లాజెట్లో పెట్టేటివి, అలాగే వాళ్ళకి ఇచ్చేటివి, అలాగే బీరువాలో పెట్టుకుంటూ అన్నీ కూడా సర్దాలన్నమాట. బ్యాగులో నింపాలి. ఇంట్లో అంత పని పెట్టేసుకున్నా. అది ఒక్క రోజుతో అయ్యే పని కాదు. నిజం చెప్పాలంటే ఒక వారం రోజుల నుంచి చేస్తూనే ఉన్నా, వస్తూనే ఉన్నాయి. అన్ని బట్టలు ఉన్నాయి. హరిగారికి 100 ఇయర్స్ కాల్ చేస్తూ ఉన్నారు. హలో ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. చూసారా ఎంత పని పెట్టుకున్నానో, అందుకోసం అని చెప్పేసి వ్లాగ్స్ కూడా చెయ్యట్లేదండి. జస్ట్ శారీస్ అవన్నీ ఫోల్డింగ్ పెట్టుకున్నాం. అలాగే మొత్తం అంతా కూడా మొన్న ఒక ట్రస్ట్కి ఇచ్చామన్నమాట బట్టలు. వాళ్ళకే చెప్పాము మళ్ళీ రండి సాటర్డే అని చెప్పేసి. ఆ సాటర్డే వాళ్ళు వచ్చే లోపల ఈ 1 వీక్ ఇవన్నీ సర్దేద్దాం మిగిలినవన్నీ అని చెప్పేసి ఇంకా మిగిలినవన్నీ కూడా సర్దుతున్నానండి. అలాగే అమూల్య క్లాజెట్లో చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్కి అవైతే కూడా అన్ని శారీస్ ఒక్కసారి కూడా కట్టుకోనివ్వండి, జస్ట్ వీడియో కలర్ చూపించినవి మాత్రమే. కావాలంటే తీసుకోవచ్చు మీరు. శారీస్ చూడండి నేను ఎలా ఆర్గనైజ్ చేసుకుంటున్నానో ఇక్కడ చూడండి, మీకు అర్థమవుతుంది. చూసారా అన్ని చీరలు. ఇవి నేను మీషోలో తీసుకున్నానండి. బ్యాగ్స్ అయితే ఇలా పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఏ శారీకి ఆ శారీ. ఇంతకు ముందు కూడా చూపించాను, అప్పుడు ఏంటంటే తీసా అన్నమాట కొన్ని. మళ్ళీ ఇప్పుడు ఇలా చక్కగా ఇట్లా పెట్టేస్తున్నా. ఏ శారీ ఆ శారీ బ్లౌజ్ అలా అయితేనే మనకు పెట్టుకోవడానికి కానీ వేసుకోవడానికి కానీ కంఫర్ట్గా ఉంటుంది. ఇవి బ్లౌజులు కనబడట్లేదు, వేసుకోవాలి ఇంకా. ఈ వర్క్ బ్లౌజులు అయితే ఎన్ని ఉన్నాయో అసలు, చాలా ఉన్నాయి స్టిచ్ చేసినవి. అండ్ లవ్లీ ఈరోజు కేక్ చేసింది, చూపించుకోరు. నేను కొంచెం కూడా హెల్ప్ చేయలేదండి. తనొక్కటే ఓరియో బిస్కెట్స్ తీసుకొచ్చుకొని ఇంతకుముందు నా వ్లాగ్ చూసి చేసి కప్ కేక్స్ అనేటివి మైక్రోవేవ్లో పెట్టుకుందన్నమాట. చాలా బాగా చేసింది, నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తాయని.
రండి చూసేద్దాం నేను చేసిన కప్ కేక్స్ బాగున్నాయి కదా. నేను ఇలా డెకరేట్ చేశాను చూసు, స్మైలీ ఫేస్, స్ట్రిక్ట్ స్క్రిప్ట్ బాగుంది కదా. బాగుంటే కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. బాయ్.
అవునా?
సూపర్. షుగర్ నేను కొంచెం యాడ్ చేస్తుంటే బాగుంది.
షుగర్ యాడ్ చేయలేదు ఇదే కదా. ఏదా స్పాంజింగ్ వచ్చిందా చూపించు.
నీదేనా మమ్మీ?
మనదెంత?